కేంద్రం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ప్రధానంగా అమిత్ షా, నరేంద్ర మోడీల ద్వయం ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చినటువంటి మహాత్మా గాంధీ పేరును కూడా ఈ చరిత్ర నుంచి తొలగించేటువంటి కుటిల ప్రయత్నం చేస్తున్నటువంటి కుట్రను కాంగ్రెస్ పార్టీ పక్షాన తిప్పికొట్టాలని ఇప్పటికే భారతదేశంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఉపాధి హామీ చట్టానికి మహాత్మా గాంధీ పేరును ఎట్టి పరిస్థితుల్లో తొలగించకూడదని డిమాండ్ చేస్తూ, మహాత్మా గాంధీ గారు లేని గ్రామంలో విగ్రహం లేదని చెప్పని కూడా చర్చించుకున్నటువంటి సందర్భంలో మహాత్మా గాంధీ గారు లేకపోతే భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చేది కానే కాదనేటువంటి చరిత్ర చెప్తున్న సందర్భంలో ఈ దుస్సాహానికి తెరలేపినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని ఇప్పటికే All India Congress Committee, Pradesh Congress Committee ఇచ్చిన నిరసనలకు ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పీసీసీ ఇచ్చిన పిలుపులో భాగంగా మహాత్మా గాంధీ గారికి పూలదండలు వేసి వారిని స్మరించుకుంటూ మహాత్మా ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పు అని చెప్పినటువంటి మాటను చెప్తూ, ఉపాధి హామీ పథకం కాదు, ఒక చట్టం చేసిన ఆ రోజు మనం నిరుపేద కూలీలకు పని దొరకని సందర్భంలో వేసవికాలం వచ్చిందంటే ఇంతమంది పెద్ద మృత్యుంజయ గారు చెప్పినట్టు ఒకవేళ పని కల్పించకపోతే చట్టం ద్వారా మాకు చట్టం మాకు పని కల్ మాకు పని కల్పించమని ప్రభుత్వం పైన గట్టిగా ఒత్తిడి చేసే విధంగా చట్టంలో వెసులుబాటు ఉన్నటువంటి గొప్ప చట్టాన్ని ఈరోజు తూట్లు పరిచే విధంగా జి రామ్జీ అనే పేరు ఎందుకు మహాత్మా గాంధీ గారి పేరు తొలగించాలనో, ఎందుకు జి రామ్జీ పేరును పెట్టాలనో మాత్రం ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయట్లేదు. కాంగ్రెస్ పార్టీ మూలాలు ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారి ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి వస్తున్నటువంటి ఆదరణలో ప్రజల్లో ఇంకున్నటువంటి చెదరగొట్టడానికి చేసే ప్రయత్నం తప్ప మరొకటి కాదు. నిన్నటి రోజు All India Congress Committee C W C ఉన్నత స్థాయి సమావేశంలో కూడా ప్రతి గ్రామంలో మహాత్మా గాంధీ గారి పేరు ఉపాధి హామీ చట్టానికి యథావిధిగా ఉంచే విధంగా ఆందోళన చేయాలని చెప్పిన పిలుపులో భాగంగా రాబో రోజుల్లో అన్ని గ్రామాల్లో కూడా ఉపాధి హామీ కూలీలను చైతన్యపరుస్తూ మహాత్మా గాంధీ పేరును యథావిధిగా చేర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కొనసాగుతుందని చెప్పిన మాట సందర్భంగా చెప్తూ ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర వారికి పూలమాలలు వేస్తూ మా నిరసనను ఈ రోజు కేంద్ర ప్రభుత్వానికి రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ ఇప్పటికైనా మించిపోయింది లేదు, వెంటనే ఉపాధి హామీ పథకానికి యథావిధిగా మహాత్మా గాంధీ గారి పేరు పెట్టాలి. లేదంటే మరో మూడు సంవత్సరాలు జరగబోయే దేశ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మట్టి కరవక తప్పదు. ఆ రోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తిరిగి దేశంలో అధికారం రాగానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొట్టమొదలు చేసే పని మహాత్మా గాంధీ గారి పేరును మళ్లీ ఉపాధి హామీ చట్టానికి పెట్టుకొని ఈరోజు ప్రజాస్వామ్యాన్ని తూట్లు పొడిచే విధంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముకుంటూ ప్రైవేటు పరం చేస్తుందో వాటన్నిటిపైన ఇక్కడ దృష్టి పెట్టి పేద ప్రజలకు అండగా నిలబడుతుంది. ఈ రోజే కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం నూట నలభై ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జెండా పేద ప్రజలకు అండగా నిలబడి ముందుకు పోయే విధంగా ఉంటుందని మాట సందర్భంగా చెప్తూ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పునరాలోచించుకోవాలి, మహాత్మా గాంధీ గారి పేరు యథావిధంగా ఉపాధి హామీ చట్టానికి పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.